Sir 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 okay sir. One second.
పట్టుకో, అట్లా పట్టుకో ఒకసారి.
ఇది ఇది ఓకే
ఓకే, అట్లా.
వస్తుంది.
నువ్వు మాకు
వస్తాను దానికోసమేనా? వస్తాను వస్తాను. ఓకేనా?
జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి నా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. రెండోది ఏమంటే, నేను ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కుటుంబంలో వచ్చి చేరినాను. ఇప్పుడు నాకు ఇప్పుడు దీనికి వచ్చినారంటే నేను కొత్తగా ఇంతకుముందు ఉద్యోగస్తుగా ఉంటిని. ఇప్పుడు వచ్చిందో నేను అది రాజీ రిజైన్ ఇచ్చేసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీలో వచ్చి నేను చేరినాను. అది నాకు ఎన్నో జన్మలో చేసిన అదృష్టం అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, పేద మనుషుల కోసం చేస్తూ ఉండారు. కన్న తండ్రి కూడా తన బిడ్డల కోసం అంతగా చేయడు. ఆ రకంగా ఆయన సొంత పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల కోసం చాలా వరకు చేస్తున్నారు. అసలు కన్న తండ్రి కూడా వాళ్ళ బిడ్డల కోసం అంత చేయలేడేమో అనిపిస్తుంది. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ కార్డు లిమిట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటే ఇప్పుడు దానికి పెంచేసి ఇరవై ఐదు లక్షల వరకు చేసినారు. ఇప్పుడు లెక్క చేసుకోండి, చాలా మంది ఇండ్లలో పేద బిడ్డలు ఎవరైనా ఏదైనా డిసీజెస్, ఏదైనా జబ్బులు వచ్చేస్తే చాలా మంది కన్న తల్లిదండ్రులు వాళ్ళు వదిలేస్తారు. అట్లాంటి ఈ కాలంలో ఆయన ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షలకి వేస్తాడు. ఇంత ముందు ఉండే ప్రభుత్వాలు ఏది కూడా మనుషుల గురించి పట్టించుకునేది కానీ చేసింది కానీ ఏమీ లేదు. వాళ్ళ బాధలు వాళ్ళు పడాల్సిందే, వాళ్ళ తండ్రులు వాళ్ళు పడాల్సిందే, ఆ రకంగా ఉండేది. వచ్చిన వెంటనే నవరత్నాలు అని చెప్పి ప్రామిస్ చేసినారు. నార్మల్ జనరల్లీ ఏమవుతుందంటే ఒక్కసారి అధికారంలో కూర్చుంటే రెండు మూడేళ్లు కాలయాపన చేసేసి రా లాస్ట్ రెండు సంవత్సరాల్లో ఇవన్నీ దానికి అమలు చేస్తారు. కానీ ఈయన చేరిన వెంటనే సీట్లో కూర్చున్న వెంటనే నవరత్నాలు వాటి ఇది చేసేసి ఇంప్లిమెంట్ చేసేసి మొత్తం మన రాష్ట్రాన్ని కూడా సస్యశ్యామలం చేశాడు. చాలా వరకు బల- ఈ రోజు కరోనా టైంలో కానీ ఆయన ప్రజలకు ఎంత ఆదుకున్నాడో అసలు ఎవరు కూడా దాని గురించి ఆలోచించే ఇదే లేదు. వేరే స్టేట్స్ అయితే ఈవెన్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా గారు కానీ, మన జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రకంగా ఇంత పెద్ద రాష్ట్రాన్ని, ఐదు కోట్లు ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఆ కరోనా పీరియడ్ లో పని రె- చాలా దినాలు కరోనా వన్, కరోనా రెండు ఫేజ్లు వచ్చింటే కూడా ఇక తినేదానికి తిండి లేకుండా ఇంట్లో బాధపడతా ఉంటే కూడా వాలంటీర్లు తలుపు తట్టి వాళ్ళ కోసం ఇండ్ల కాడికి పోయి వాళ్ళకి ఏమేమి కావాలా అన్ని సదుపాయాలు కల్పించి, ఒక ఇంట్లో ఉండే ఒక తండ్రి పది మందిని సాకడమే కష్టం, అట్లాంటిది పోయి ఐదు కోట్ల ఆంధ్రులను దగ్గర దగ్గర ఆయన ఇది చేసుకుని దాంట్లో బళ్ళు బడుగు బలహీన వర్గాలకు, బీసీలు, మైనార్టీలకు పెద్దపీట వేసి చాలా రకంగా అన్ని రకాలుగా ఆదుకున్నాడు. ఇట్లా ఈ కుటుంబంలో వచ్చి నేను చేరానే ఇది వచ్చిందని నాకు చాలా సంతోషము. ఇంకా నా మీద నమ్మకం పెట్టి నాకు ఈ అవకాశం ఇచ్చింది మా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నేను సదా మీ సేవలో. ప్రతి అర్- అర్ధరాత్రి కూడా మీరు నా ఆఫీస్కి వస్తే మీకోసం నా తలుపు తెరుచుంటాయి. మీ ఏ ఇబ్బంది వచ్చినా నేను ఖచ్చితంగా దాన్ని పరిష్కరిస్తాను. మీకు పద్నాలుగో వార్డు టైగర్ లాంటి మన ఈయన కౌన్సిలర్ గారు ఉన్నారు. అన్ని రకాలుగా అసలు మనం ఏం చేసే పని లేదు. అందరికంటే మీ సమస్యలు మీకంటే ముందు మా దృష్టికి తీసుకుని వస్తాడు ఆయన. ఆయన సహకారం తీసుకుంటాము, మన జింకన్న సహకారం తీసుకుంటాము, మేడం సహకారం తీసుకుంటాము. అలాగే మన దేశాధిపారెడ్డి గారు కానీ, నరేష్ కుమార్ రెడ్డి గారు కానీ వాళ్ళ సహకారం తీసుకొని అన్ని అన్ని రంగాల్లో కూడా పనిచేసి అందరికీ పది మందికి మేలు చేసి మీరు కూడా గర్వపడాలా, ఈ ప్రభుత్వానికి మళ్ళా మేము ఎన్నుకున్నాము అని చెప్పి మీరు గర్వపడేలా చేస్తానని హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.